నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్పా పద్మిని ప్రస్తుతం పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడతాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి కేతు గ్రహం గురించి మాట్లాడుకోవాలి అవినాష్ గారు అన్ని గ్రహాల గురించి చెప్తూ ఉన్నారు కేతు గ్రహం మోక్షాన్ని ఇచ్చేటటువంటి గ్రహం మరి సేమ్ ఇంకొక విషయం ఏంటంటే వైరాగ్యాన్ని కూడా ఇచ్చేది ఆయనే వైరాగ్యం నుంచి అన్ని వస్తాయి అనుకోండి బట్ దెన్ అసలు చిత్ర విచిత్రంగా అంటే యోగిస్తే ఒక రకమైన ఫలితం యోగించకపోతే ఇంకొక రకమైన ఫలితం ఏ గ్రహం అయినా అలాగే ఇస్తుంది బట్ కేతు గురించి మాట్లాడుకుంటే ఖచ్చితంగా చాలా చాలా ప్రామినెంట్ రోల్ని ఖచ్చితంగా కేతు కూడా పోషిస్తారు కాబట్టి చెప్పండి కేతు గ్రహాన్ని మీరైతే ఎలా చూస్తారు కేతు గ్రహం కేతు అంటే మ్యాజిక్ భారతదేశంలో అత్యంత డబ్బుగలడు ముఖేష్ అంబానీ జాతక చక్రంలో శుక్రుడితో పాటు ఉండే గ్రహం కేతువు శుక్రుడితో పాటు కేతు ఉంది కేతు అంటే మ్యాజిక్ మ్యాజిక్ జరుగుతుంది నాకు ఏమీ వద్దు అని ఎవడైతే అనుకుంటాడో వాడే ఏతాడు మొత్తం ఇచ్చేయడం నాకు అసలు ఏమొద్దు నేను ప్రజల కోసమే పనిచేస్తా అమ్మాని అనుకున్నాడు నంబర్ అసలు నాకు ఏం బాబు నా జీవితం ఏదో నేను బతుకుతాంగిల్ బెడ్రూమ్ లో ఒక రెండు రూములు ఇంట్లో బతుకుతా మీకు అంత ఇచ్చేస్తా మోడీ గారు ఏంటండి ఆయన కూడా కేతు కరప్షన్ ఆ శాలరీలు కూడా ఇచ్చేస్తాడు అతనికంటే గిఫ్ట్లు వస్తాయంట గిఫ్ట్లు అన్ని పంచేస్తాడంట అతను ఒక రోజు చెప్పాడు ఇంటర్వ్యూలో నాకు గిఫ్ట్లు అంటే మొత్తం హాల్లో ఈ నా స్టాఫ్ అంతా హాల్లో డెకరేట్ చేశారంట అతను కూర్చొని మొత్తం పచ్చేయం అందరికి ఇచ్చేయండి రా అని చెప్పాడంట అసలు ఏమీ ఉంచుకోండి గిఫ్ట్ ఉంచుకోడు అతనికి అవసరం ఉన్నంత వరకే మిగతా అంతే పనిచేస్తూ ఉంటాడు అతను హాల్ మొత్తం ఖాళీ బెడ్రూమ్ మొత్తం ఖాళీ ఇంట్లో సామాన్లు ఉండవు సర్కులు ఉండవు చాలా తక్కువ లిమిటెడ్గా ఉంటాయి కేతు అంటే అడదండి మ్యాజిక్ ప్లానెట్ గురువుకి పది రెట్లు ఇరవై రెట్లు పాజిటివ్ మాంక్ అండి అతను మాంక్ మాంక్ అంటే అదే కాషాయం బట్టలు వేసుకొని ఉంటారు కదా వాళ్ళని ఏమంటారు సన్యాసం సన్యాసం తీసుకొని వాళ్ళు ఉంటారు కదా అన్ని వదిలేస్తారు సెయింట్స్ కరెక్ట్ సెయింట్స్ అండి ఇంకోటి రీస్టార్ట్ కొంతమంది ఓడిపోతారు జీవితంలో మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఒక శక్తి కావాలి ఒక మ్యాజిక్ జరగాలి ఐఏఎస్ ఆఫీసర్ల జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం నాలుగు అటెంప్ట్లు ఆరు అటెంప్ట్లు ఉంటాయి మొదటి అటెంప్ట్ రెండో అటెంప్టు ఇవ్వంగానే మూడో అటెంప్ట్ ఇవంగానే ఇంకా అయిపోయింది నా జీవితం ఇంకా నేను అలాంటప్పుడు కేతుగ్రహం గట్టిగా ఉంటే నాలుగో అటెంప్ట్లు క్లియర్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్ అవుతే ఇంకా చెప్పనవసరం లేదండి ఈ మధ్య ఒక సినిమా వచ్చింది ట్వెల్త్ ఫెయిల్ అని ఆ అబ్బాయి ట్వెల్త్ ఫెయిల్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు నాలుగోసారి ఐఏఎస్ క్లియర్ చేస్తాడు రీస్టార్ట్ అనేది కేతుకు సంబంధించి అన్ని ఆశలు జీవితాంతం ఇంకా జీవితం అయిపోయింది అసలు అన్ని వదులుకున్నారు మళ్ళీ మొదలు నుంచి స్టార్ట్ చేపిస్తాడు మానసిక జీవితంలో మానవ జీవితంలో ఇప్పుడు సెయింట్ అయితే అన్ని వదిలేయాలి మానవ జీవితంలో అన్ని కదా వదిలేస్తే మళ్ళీ స్టార్ట్ చేయాలి హెల్ప్ చేసేది డిప్రెషన్ లో డిప్రెషన్లో పిచ్చోడైపోతాడు మనిషి స్పిరిచువల్ గైడెన్స్ స్పిరిచువల్ మాస్టర్ కేతువు కేతు ఎంత గొప్ప గ్రహం అంటే అంబానీ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు కొన్ని పది ఇరవై వేల కోట్లు ఉంటాయి అన్నీ వదిలేసి సెయింట్ అయిపోయాడు అంబానీ గారు వచ్చారు అతను మాంగ్ వెళ్ళే వెళ్ళేదారులో అదే అంబానీ గారికి అవసరం ఏముంది అతనికి తెలుసు స్పిరిచువాలిటీ అంటే అతను వద వెళ్ళలేడు కానీ అతని ఫ్రెండ్ మాత్రం అన్ని వదిలేసి ఫ్యామిలీకి అప్పగించేసి వెళ్ళిపోయాడు చిన్న ఫంక్షన్ పెట్టాడు అంబానీ గారు వచ్చారు ఆ ఫంక్షన్ ఎంత ఇంపార్టెంట్ ఆ కేతు విలువ తెలుసు ఎందుకంటే శుక్రుడు కేతు కలిసి ఉన్నారు జనరల్కి ఇట్లా కలిసి ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే ఏమి మీరు చెప్పేది శుక్ర కేతులు వేరే వాళ్ళ కోసం బతుకుతారు వేరే వాళ్ళ కోసం డబ్బు వేరే వాళ్ళ కోసం మొత్తం వేరే వాళ్ళ కోసం ఇంకా వేరే ఇంకా అన్ని గ్రహాల గురించి మాట్లాడుకుంటే రాహు కేతులు ఎప్పుడు కలవక మరి మూ నేను కేతు కలిసి ఉంటే ఎలా ఉంటుంది మూడు కేతు కలిస్తే స్పిరిచువల్ అండ్ లైన్మెంట్ అలానే మతి మొత్తం నశించవచ్చు పాజిటివ్ నెగెటివ్ అయితే నెగిటివ్ అయితే బేసిక్ గా మీరు కేతు ఈ కాంబినేషన్స్ పక్కన పెడితే ఓన్లీ కేతు తీసుకుంటే కుక్కలు కేతు సో కుక్కల్ని బాగా చూసుకుంటే కేతు ఇంప్రూవ్ అవుతుంది ప్లస్ డివైన్ గైడెన్స్ కాంతారా సినిమా మనం చూసుకుంటే కేతు అమ్మవారు వీళ్ళ లోపలొస్తుంది వీడు పది ఇరవై మందిని కొట్టేసి వాడు విలేజ్ సేవ్ చేసేస్తాడు ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కాంతారా మీరు చూసారు కదా ఒక యాక్టివిటీ ఫర్ పర్ఫామ్ చేసి అమ్మవారు లోపలికి రావడం డివైన్ ఇదంతా చేసేది కేతు మన వాస్తులో కూడా ఈశాన్యంని కంట్రోల్ చేసేది గురువు మరియు కేతువు గురువు కేతు కరెక్ట్ ఆపోజిట్ గా వాస్తులో ఉండేది రాహు డామేజ్ చేసేది మనిషికి ఎక్కువ కాపాడేది ఎవరు గురువు కేతు గురువు కన్నా పది రెట్లు ఎక్కువ కాపాడేది కేతు కేతు ఇస్ ద మోస్ట్ పాజిటివ్ ప్లానెట్ ఈ ప్లానెట్ తో మీకు ఏదైనా రావచ్చు చాలా మంచిది ఇట్ విల్ ప్రొటెక్టివ్ ఇన్ ఆల్ ద వేస్ ఇట్ ఈస్ ద మ్యాజిక్ ప్లానెట్ స్పిరిచువల్ ప్లానెట్ మనిషిని అప్లిఫ్ట్ చేసేదండి మనిషి మానసికంగా స్ట్రాంగ్ గా ఉంటే ఏ సిచ్యువేషన్ ఫేస్ చేసుకోగలడు నంబర్ వన్ దాంట్లో కేతు హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేటిక్ గా మిమ్మల్ని అప్లిఫ్ట్ చేస్తుంది కేతు ఏ ఈవెంట్ వచ్చినా చాలా మంచిది ఇంక్లూడెడ్ కేతు వెరీ గుడ్ ఇన్ యువర్ చార్ట్ లేకపోతే మీరు కేతు మంత్రాలు చెప్పాలి కేతు బ్యాడ్ అవుతే మళ్ళీ ఆ సిచ్యువేషన్ వేరు కేతుతో ఏదైనా మరి రెమెడీస్ ఏం చేసుకోవచ్చు కేతు పాజిటివ్ అయితే ఇంక రెమెడీ అవసరం బట్ నెగిటివ్ ఉంటే రెమెడీస్ కావాలి కాబట్టి ఏం చేసుకోవచ్చు బెస్ట్ రెమెడీ ఫర్ కేతు కేతుస్ ఫీడ్ డాగ్స్ కుక్కల్ని బాగా చూసుకోండి మన హైదరాబాద్ లో కుక్కల్ని బాగా చూసుకునేది నాగార్జున వాళ్ళ సతీమణి మీరు తెలిసి వాళ్ళ వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నారు కుక్కల్ని ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళు ఎప్పుడైనా సంతోషంగా ఉంటారు చాలా పాజిటివ్గా ఉంటారు మీరు చూడండి ఆమ్లా గారు ఫేస్ లో పాజిటివిటీ తప్ప ఇంకేం కనిపించారు అసలు ఆ మనిషిని చూస్తే ఆ మనిషి మాట్లాడితే అన్ని మర్చిపోతామండి అంత గా ఉంటారు దానికి రీజన్ ఏందంటే కేతు కుక్కల్ని ప్రేమగా చూసుకోవాలి కుక్కల్ని ప్రేమగా చూసుకోవాలి కొంతమందికి కుక్క బాగా కలిసి వస్తుంది కొంతమంది కుక్క వస్తే అయిపోతారు కుక్క లాంటిది అనమాట మీ కేతు బాగుంటే చాలా మంది చెప్తారు నేను విన్నాను మేము కుక్కని తీసుకొచ్చామండి మా ఇంట్లో అప్పటి నుంచి మెల్లిగా ఫాల్ స్టార్ట్ అయిందని కొంతమంది కొంతమంది అప్లిఫ్ట్ ఉంది అప్లిఫ్ట్ అని కొంతమంది అది చాలా మంది ఎక్కువ అప్లిఫ్ట్ అవుతూ ఉంటారు కుక్క అనేది విశ్వాసం అండి మీకు తెలుసు కుక్క అంటే ఏంటి అనేది చాలా మంచి జంతువు విశ్వాసం కాబట్టి చాలా మంచి గ్రహం ఎప్పుడు మంచినే చేస్తారు మీరు స్పిరిచువల్ అయితే పది రెట్లు బాగా చూసుకుంటాడు నోడ్ అంటే ఇట్ ఇస్ ఇట్ ఎగ్జిస్ట్ పూర్వ జన్మం కేతు పూర్వ జన్మ పుణ్యం వచ్చి మిమ్మల్ని కాపాడేది కేతు చాలా చక్కగా వివరించారు సో మచ్ అండి నమస్తే